క్రిస్మస్ వేడుకలపై సైబర్ నేరగాళ్లు ప్రత్యేక దృష్టి పెట్టారు. కోట్లాది రూపాయలు కొల్లగొట్టేందుకు పథకం రచించారు. ఈ మేరకు పౌరులను రాష్ట్ర సైబర్ సెక్యూరిటీ బ్యూరో హెచ్చరించింది. మీరు మా ప్రియమైన కస్టమర్, మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్ గిఫ్ట్ మీకోసమే. కిందిస్తున్న లింక్పై క్లిక్ చేసి గిఫ్ట్ పొందండి అంటూ వచ్చే లింకులతో అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. అంతేకాదు, మీ ప్రియమైన వారికి ఈ లింక్ ద్వారా మీ పేరు, ఫోటోతో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలపండి అంటూ సోషల్ మీడియాలో, వాట్సాప్లో వచ్చే ప్రకటనలను నమ్మొద్దని సైబర్ పోలీసులు సూచిస్తున్నారు. క్రిస్మస్ సీజన్లో ఈ కొత్త తరహా సైబర్ మోసాలు చేసేందుకు కుట్రలు పన్నారని పేర్కొన్నారు. క్రిస్మస్ గ్రీటింగ్స్ పేరిట వాట్సాప్, ఇన్స్టాగ్రాముల్లో లింకులు పంపి వాటిని క్లిక్ చేస్తే ఆ ఫోన్లలోకి వెంటనే ప్రమాదకరమైన మాల్వేర్ను ప్రవేశపెట్టేలా ప్లాన్ చేశారు. దీనివల్ల ఆ ఫోన్లోని డేటా చౌర్యంతో పాటు నగదును కూడా కొల్లగొట్టే కుయుక్తులు పన్నారని చెప్పారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుంటే వెంటనే 1930కి కాల్ చేయాలని సూచిస్తున్నారు.